మధు ఒక మాట అన్నాడండి, ఏమన్నా హలో అండి, అందరికీ నమస్కారం. మధు ఒక మాట అన్నాడండి, అది కూడా నాకు కరెక్టే అనిపించింది, అందుకే ఒక క్లారిటీ ఇస్తున్నా మీ అందరికీ నేను బంగారం దాని గురించి. అంటే ఇంక ఇవాళతో అయిపోయింది వీడియో అని మొన్న నేను పెట్టేశాను. బట్ కానీ ఇంకొంతమందికి డౌట్స్ మా తమ్ముడి దగ్గర వీడియోలలో అన్నిట్లలో కామెంట్స్ పెడుతున్నారు, ఎప్పుడో పోయింది కదా, మరి ఎప్పుడో పోతే ఇప్పుడు ఎందుకు మీరు రియాక్ట్ అవుతున్నారు, అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు మీరు అని అంటున్నారు. అది ఎప్పుడు పోయిందంటే టూ థౌజండ్ ట్వంటీ, దాదాపు ట్వంటీ ఆ టైంలో కదా, ట్వంటీ ఆ టైంలో మేము రెంట్కున్న టైంలో, ఇంటికి రెంట్ ఇంట్లో రెంట్కుంటున్నాము హైదరాబాద్లో, ఆ టైంలో పోయింది. పోయినప్పుడు యోధా చిన్నపిల్లండి, యోధా జబర్దస్త్ చేస్తుంది, జబర్దస్త్ చేస్తుంది, షూటింగ్స్లో బిజీగా ఉంది. నేను కూడా జూలొకటక అనే షో చేస్తున్నాను. అప్పుడు ఏమైందంటే మా ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు, నా ప్రాక్టీస్ కానీ మల్లేష్ వాళ్ళు కానీ మీ మధు వాళ్ళు కానీ ఇలాగా. సో ఏంటంటే ఆ టైంలో నేను కేసు పెట్టుంటే, ఇప్పుడు నేను మామూలుగా వీడియో పెడితేనే వీళ్ళ వాళ్ళ అని కామెంట్లు పెడుతున్నారు. ఒకవేళ కేసు పెట్టుంటే, ఎందుకంటే మాకు ఆ టైంలో ఎవరి మీద అనుమానం అనేది ప్రత్యేకంగా ఒక వ్యక్తి మీద లేదు. అలాంటప్పుడు వాళ్ళందరూ కూడా ఎలా రియాక్ట్ అయ్యా, అందరూ ఒకవేళ పోలీస్ ఇంట్రాగేషన్ కానివ్వండి, పోలీస్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ లెక్క ప్రకారం అందరినీ పిలుస్తారు, మా అందరినీ అందరినీ పిలుస్తారు, ఎవరైతే ఉన్నారో అందరినీ పిలవండి అంటారు. అప్పుడు రేపు మా పిల్ల తెలిసిన వాళ్ళు ఒకవేళ మంచి వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్ వస్తుంది కదా, వీళ్ళింటికి పోయాము, వీళ్ళింటికి పోయినందుకు ఇప్పుడు ఈ గొడవ వచ్చింది, కేసు పెట్టారు, పోలీస్ స్టేషన్ అంటా పిలుస్తా ఉన్నారు వెళ్ళాలని. సో అలాంటప్పుడు రేపు నా పిల్ల భవిష్యత్తు ఏమవుతుందో, రేపు యోధా భవిష్యత్తు ఏమవుతుందో, దీన్ని దృష్టిలో పెట్టుకొని యోధాని యోధాకి ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అంటే, జబర్దస్త్ యోధా అని పేరు వచ్చేసింది అప్పటికి, ఆ ఇబ్బంది వస్తుందేమో, దీనికంటే మనం ఆలోచిద్దాము, తొందరపడకూడదు, ఒకవేళ తొందరపడితే పిల్ల భవిష్యత్తు ఏమవుద్దో అని అప్పుడు ఎంతమంది మా మామయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, వీళ్ళందరూ కూడా, మధు వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు కేసు పెట్టు చందు, కేసు పెట్టు అని అన్నారు. కానీ నేను కేసు పెట్టలేదు, ఎందుకంటే అప్పుడు అందరికి పిచ్చోళ్ళలాగా నేను అనిపించుండొచ్చు, కానీ ఇప్పుడు నేను చేసింది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలుసండి కరెక్ట్ అని. ఆ రోజు నేను కేసు పెట్టుంటే అది ఏరోలాగా అయిపోయేదేమో. బట్ కానీ ఇప్పుడు ఇప్పుడు నేను డబ్బు సంపాదించుకున్నాను, నాకు పిల్లలకి మంచి సెటిల్ చేసుకోగలిగాను. అలాగే ఇప్పుడు నాకు మా సునీతకి ఒకళ్ళని ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇలా మేము చూసాము మీ గోల్డ్, ఇట్లా ఒకళ్ళు చూపిస్తే మేము చూసామని చెప్పారు. చెప్పిన తర్వాత అంటే ఫోన్ ద్వారా తెలిసింది. అది చెప్పడమా, ఈమె చేయటమా, ఆమె చేయడమా అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే మాకు వచ్చింది. తర్వాత తను బాధపడి ఈ విషయాన్ని నేను ఎలాగైనా సరే నేను నాకు తట్టుకోలేకపోతున్నా, నేను చెప్తాను, వీడియో పెడదాము, ఒకవేళ వాళ్ళ మనసు మారైనా తీసుకొచ్చి ఇస్తారేమో నా ఉద్దేశంతో మా సునీత పెట్టింది అనమాట వీడియో. నాకు ఫోన్ చేసింది, వీడియో తీస్తున్నా తీ, ఓకే నేను తమ్లైన్ చేసి పెడతానని చెప్పాను. నేను ఊర్లో ఉన్నాను వచ్చేటప్పుడు అనమాట. ఇది జరిగిందండి. సో నేను నా బిడ్డ భవిష్యత్తు కోసం ఆలోచించుకొని తీసుకున్న నిర్ణయం. ఇందులో ఇంకోటి, ఇప్పుడు కూడా కేసు పెట్టచ్చు కదా, కేసు పెట్టచ్చు కదా అంటున్నారు. పెట్టేవాడిని అప్పుడే పెట్టేవాడిని. అప్పుడు పెట్టిన కేసు ఇప్పుడు పెట్టినా పోలీసు వాళ్ళు అనేవాళ్ళు న్యాయం చేయాలని చూస్తారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అందరినీ పిలవాలంటారు. సో నాకు అది ఇష్టం లేదు. నా అనుకునే వాళ్ళని ఎవరో ఒక్కడు చేసిన దానికి వేరే వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఓకేనా, నాకు ఇష్టం లేదనమాట. అందుకని చెప్పేసి నేను తర్వాత లైట్ తీసుకున్నా. ఇంకా అంత బంగారం ఎలా లైట్ తీసుకున్నానంటే నేను అంతేనండి. నేను నేను మధుగాడికి కూడా తెలుసు, కొన్ని విషయాల్లో అస్సలు ప్రాధాన్యత ఇవ్వను నేను డబ్బు విషయానికి. డబ్బు అనేది నాకు చాలా అవసరమే, కాదనట్లేదు. ఇప్పుడు నడిపించేది డబ్బే నన్ను ఉంది. కానీ కొన్నింటిని నేను భవిష్యత్తు ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను అంతే తప్ప ఇక్కడ దీంట్లో ఇంకా వేరేది ఏమీ లేదు. పాపం మా చుట్టాల, మా సురేష్ వాళ్ళని, మన మా తమ్ముడు వాళ్ళను, మా అన్నయ్య వాళ్ళను, మా మధు వాళ్ళను, ఇలా చాలా మందిని మొన్న అన్నారు, మీకే ఇన్ని డౌట్స్ ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత ఉంటుంది, ఆ రోజు ఎవరు వచ్చారు ఏంటి, ఏ రోజు పోయిందో మనకి పర్టికులర్గా తెలియదు, బీరువా తీసిన రోజే తెలుస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ రోజు నేను కేసు పెట్టడం జరగలేదన్నమాట. ఓకేనా అండి. అండ్ అలాగే అప్పుడు పిల్లల్ని తీసుకొని షూటింగ్స్కి వెళ్ళేది, నేను వెళ్ళేవాడిని, ఆ బిజీలోనే ఉన్నాను తప్పితే ఇంకా సంపాదించ అప్పుడే గట్ అప్పుడు ఎక్కువ డబ్బు సంపాదించుకోలేదు. అయినా కానీ నాకు నిర్ణయం నాకు మైండ్లో ఉంది, నేను ఇంతకన్నా డబ్బు ఎక్కువ సంపాదిస్తాననే నమ్మకం నాకు ఎప్పుడూ ఉండేది. ఎందుకంటే నేను ధైర్యంగా నేను చేసే పనిలో అంత నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తానండి. సో నేను చేసిన హెల్ప్ వేరే వాళ్ళకి, నేను యాక్టింగ్ ఫీల్డ్లో చేసిన హెల్ప్ ఏ పుణ్యమో నన్ను ఈరోజు నడిపిస్తుంది. నేను నేను నడవగలుగుతున్నాను, నా భార్య నాకు సపోర్ట్గా ఉంది. మళ్ళీ చెప్తున్నానండి, అందుకనే నేను కేసు అనేది పెట్టలేదన్నమాట. ఎందుకు కేసు పెట్టలేదు అనడానికి ఒక నిదర్శనంగా మీకు క్లారిటీ ఇస్తున్నాను అనమాట. అంటే ఇది ఇది ydtv అనేది ఫ్యామిలీ వ్లాగ్స్, అంటే నా ఫ్యామిలీ సరిగా వీడియోస్ పెడతాను కాబట్టి అది పెట్టలేదు. మరి కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేశారని మీరు అనొచ్చు. కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేశారంటే ఎందుకు ఇవ్వాలి అవకాశం, చెడు కామెంట్ పెట్టేవాడికి నేను ఎందుకు ఇవ్వాలి అవకాశం, నాకేం అవసరం, నాకేం అవసరం అని చెప్పి నేను కామెంట్స్ అనేది ఆఫ్ చేయడం జరిగింది అనమాట. ఎందుకు ఇవ్వాలి నేను, ఎందుకు ఇవ్వాలి అవకాశం? కొంతమంది అన్నారు కామెంట్స్ ఆఫ్ చేసే నాన్న నీకెందుకు బ్యాడ్ కామెంట్స్ పెట్టు. అవును అవసరం లేదనిపించింది, రైట్. చాలా మంది కామెంట్స్ ఆఫ్ చేసుకుని మంచిగానే ఉంటున్నారే.
నేను నా వీడియోలో నేను ఏది అబద్ధం చెప్పలేదు. నా బంగారం పోయిందన్నమాట వాస్తవం. అది ఒకవేళ మధువాళ్ళ ఆయన అమ్మ కనిపించినప్పుడు కూడా మీతో మాట్లాడిస్తాను. నా తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ కేసు పెట్టలేదనడానికి కారణం ఇదే, నా బిడ్డ భవిష్యత్తు బాగుండడం కోసం నేను ఏదైనా చేస్తానండి. అంటే I mean నేను ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. ఓకేనండి. సినిమా రంగంలో నేను ఎంచుకున్న రంగం సినిమా రంగం, నా పాపకి ఇష్టమైన రంగం. నా పిల్లకి ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తాము. సినిమా ఫీల్డ్లోనే తనకి ఎంతవరకు ఉంటే అంతవరకు చేస్తుంది. చదువుకుంటుంది, చక్కగా చదువులో ముందుకెళ్తుంది. ఆ టైంలో, ఆ పర్టిక్యులర్ టైంలో మాకు అదొక జీవన ఆధారంగా ఉంది. సో నా నేను జూలకట చేసేవాడిని టీమ్ లీడర్గా, యోధా చేసేది. సో నేను ఆ టైంలో నాకు సంబంధించిన సినిమా వాళ్ళని కానీ నా ఫ్రెండ్ సర్కిల్ని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనే ఒక్క ఉద్దేశం. ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం ఈ రోజు నాకు కరెక్ట్ అనిపించింది. కొందరు సినిమా ఫీల్డ్ వాళ్ళు కాని వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు ఎవరొచ్చినా కానీ ఆ రోజు నేను పెట్టుండుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళేమో, నా పిల్ల భవిష్యత్తుకి ఇబ్బంది పడేదేమో. సో అందుకని చెప్పేసి నేను పోతే పోని పోతే పోని నేను మళ్ళీ సంపాదించుకుంటా అన్నాను. ఇప్పటికి అదే మాట అన్నానని నేను కేసులు ఏం పెట్టను. వాళ్ళ మనసు మారి ఇస్తే నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు మాకు చెప్పిన వాళ్ళు కూడా పాపం ఒక పరిస్థితిలో లేని వాళ్ళు, ఒక పరిస్థితిలో వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి అనమాట. సో మనసు మారి అలా చే జరిగిందేమో, ఖచ్చితంగా వాళ్ళు ఏమన్నా ఎంతో కొంత తీసుకొచ్చి ఇస్తారు నమ్మకం అయితే నాకుంది. నాలాగా అందరూ ఉండాలని లేదు, బట్ నేను అలా ఆలోచన తీసుకున్నాను అనమాట. అంతేనారా? ఇంకేమైనా చెప్పాలా నువ్వు? Thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, నా మంచి కోరి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది అనుకుంటున్నాను. Thank you so much. Me supporting ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు అండ్ అలాగే మధు వాళ్ళకి. మేము ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూస్ ఇస్తాము. అందరి ఫ్యామిలీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైఫ్లో ముందుకెళ్ళాలంటే మంచి గోల్ పెట్టుకోండి, చక్కగా ముందుకెళ్తారు. అలాగే మా వీడియోస్ అన్నీ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున మరీ మరీ thank you. And Madhu మా పల్లె వంట వీడియోస్ కానీ మధు వాళ్ళ ఛానల్ చూస్తున్న వాళ్ళకి, మా పిల్లల్ని కూడా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.